Welcome to Sakshi 3TV news.
భారత ప్రజాస్వామ్య సౌధానికి పండిట్ జవహర్లాల్ నెహ్రూ నిర్మాత అని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కె బాబురావు అభిప్రాయపడ్డారు. సోమవారం పండిట్ జవహర్లాల్ నెహ్రూ 60వ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యకర్తల సమావేశంలో బాబురావు మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే పండిట్ జవహర్లాల్ నెహ్రూని భారత ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారని, పండిట్ జవహర్లాల్ నెహ్రూ దేశానికి చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. నెహ్రూ మంచి పరిపాలనా దక్షుడని, ఆగర్భ శ్రీమంతుడైన నిరాడంబరుడని, స్వాతంత్ర ఉద్యమంలో జైలు జీవితం గడిపాడని, నెహ్రూ మంచి రచయితగా, పండితుడుగా, చరిత్రకారుడిగా, భారతదేశ రాజకీయాల్లో శక్తివంతమైన నాయకుడిగా ఎదిగారని, దేశానికి మొదటి ప్రధాని అయ్యాక దేశాన్ని అనేక సంక్షోభాల నుండి గట్టెక్కించాడని, నెహ్రూ భారత ప్రజాస్వామ్య సౌధానికి నిర్మాత అయ్యాడని, ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు, ప్రభుత్వ రంగ సంస్థలైన రైల్వేలు, విశ్వవిద్యాలయాలు, కర్మాగారాలు, వైద్యశాలలు, బీమా సంస్థలు, బ్యాంకులు మొదలగునవి స్థాపించాడని, నేడు ప్రధాని మోడీ ప్రభుత్వ రంగ సంస్థలను అంబానీ, అదానీలకు ప్రైవేటు పరం చేయడం విడ్డూరంగా ఉందని, ప్రజాస్వామిక విధానం, 5 ఏళ్ల ఎన్నికల విధానం వల్లనే మోడీ లాంటి సాధారణ వ్యక్తులు నేడు ప్రధాని కాగలిగారని బాబురావు అభిప్రాయపడ్డారు. ప్రజాస్వామ్యంలో నియంతలా మెడలు వంచేది ఎన్నికల విధానమేనని, ఈ ఎన్నికల విధానం లేకపోతే భారతదేశం కూడా మరో మయన్మార్లా తయారై ఉండేదని, సమాజ స్థాపనే పరిపాలన లక్ష్యం కావాలని నెహ్రూ ఆకాంక్షించారని, ఆయన చేసిన సేవలను బాబురావు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ MLC M Sudhakar Babu, Kurnool assembly Congress అభ్యర్థి షేక్ జిలానీ బాషా, డీసీసీ గౌరవ అధ్యక్షులు కె వెంకటన్న, స్టాండింగ్ కమిటీ మాజీ chairman PG Narasimhulu Yadav, DCC coordination committee chairman Anantharatnam Madiga, DCC ప్రధాన కార్యదర్శి K Satyanarayana Gupta, Congress SC cell జిల్లా chairman E Lazarus, coordination committee సభ్యులు కోసిగి జిలానీ, రాష్ట్ర ఓబీసీ సెల్ ప్రధాన కార్యదర్శి C Venkataramudu, senior doctor doctor Shubhan, city minority cell అధ్యక్షులు షేక్ కాజా హుస్సేన్, ఎన్సి బజారన్న, డీసీసీ కార్యదర్శులు G Venkataswamy, B Subrahmanyam, Abdul Hai, Veldurthi Seshaiah, M Ashok, మహిళా కాంగ్రెస్ కె వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.